తొమ్మిదో అధ్యాయంలో ఏముంటుందమ్మా మొదటి కథ? తాత్యా సాహెబు తాత్యా మూడు వందలు పెట్టి కొత్త గుర్రాన్ని కొనుక్కుంటాడు. ఆ కొత్త గుర్రాన్ని ఆ రోజు టాంగా కట్టి షిరిడి సాహుల్ విహార్ కోపర్గావ్లో ఉన్నట్టు తన మిత్రులకు ఆ గుర్రాన్ని చూపెట్టాలని చెప్పి, మేలు రకమైన గుర్రం అది, ఎవరి దగ్గర లేదు అటువంటి గుర్రం అని చెప్పి మంచిగా రెడీ అవుతాడు. వస్తాడు, కోటు గీటు వేసుకొని పంచ కట్టుకొని వచ్చి, బాబా నేను ఈరోజు సంతకెళ్తున్నాను, నీ అనుమతి ఇచ్చే. ఇవ్వని అడగలే, ఇచ్చే. వద్దు తాత్యా ఈరోజు సంతకి వెళ్ళొద్దులే అంటే, ఎందుకు బాబా అంటాడు. లేదులే నేను చెప్తున్నాను మంచిది కాదు అని అంటే, ఏ నేను ఇవాళ సంతకి వెళ్ళడం ఏమన్నా కొత్తనా, ప్రతి వారం వెళ్తూనే ఉంటాను. అయితే ఓ పని చేయి, శ్యామని తీసుకెళ్ళి. లేదు నాకు శ్యామ వద్దు, ఎవరు తోడొద్దు, నేను ఒక్కనే వెళ్ళాలి. ఏం జరుగుతుంది? సాకులు విహార్ వెళ్ళేసరికి గుర్రం తా ఆకతాయిది బెదురుతుంది, టాంగా బోల్తా పడుతుంది, కాళ్ళకు చేతులు గాయాలవుతాయి. మళ్ళా బతుకు జీవుడు అంటూ బాబా దగ్గరికి వస్తాడు. మామూలుగా అయితే నడుమిరగాలే ప్రాణం పోవాలి, కానీ బాబా ఒక చిన్న జలకిచ్చాడు అక్కడ. ఇచ్చి తాత్యాకు కావలసినటువంటి పాఠాన్ని అక్కడ నేర్పారు. మనం కూడా చాలామంది బాబా నిర్ణయం విషయంలో ఒక పని చేస్తూ ఉంటాం. చాలామంది ఏదో తెలుసా, చీటీలు వేస్తాం. చీటీలు వేసే ముందు ఆల్రెడీ నిర్ణయానికి వచ్చేస్తాం, పెళ్ళికి వెళ్ళాలా వద్దా, మనసు వెళ్దామని లాగుతుంది, కానీ బాబాని అడుగుతాను నేను అంటాం. బాబా అక్కడ వెళ్ళొద్దు అని ఇస్తాడు. ఊరుకుంటుందా మనసు? ఏ బాబా నేను వేసింది చూడలేదు, ఏదో వేరే పరధ్యాసలో ఉన్నా, నా నా నాది నా తినట్లేదు, వేరే భక్తురాలు తింటుండు కాబట్టి మళ్ళొకసారి వేస్తా, ఎల్లు అని వస్తుంది. వెళ్తావు. ఎందుకంటే బాబా ఒక్కసారి చెప్పి చూస్తాడు అంతే, రెండోసారి చెప్పడు. మన శ్రేయస్సును ఒక్కసారే చెప్పి చూస్తాడు, అది వినాలి మనం, ఎందుకంటే బాబా దగ్గర రెండు మాటలు ఉండవు. సరే, తన మనసుకు అనుకూలంగానే రెండోసారి తినిపించాడు బాబా. వెళ్తుంది, పెళ్లికి వెళ్లే ముందు బస్ ఎక్కుతున్నప్పుడు కాలు జారుతుంది, తుంటి ఇరిగింది. నీ తుంటి ఇరగకూడదని వద్దన్నాడు బాబా, కానీ వెళ్ళావు, తుంటి ఇరిగింది. ఏం లాభం? అంటే ఎప్పుడూ కూడా బాబా మన శ్రేయస్సునే చూస్తాడు. మీకు ఇదే అధ్యాయంలో కథ ఉంటుంది. ఒక ఆంగ్లేయ దేశస్థుడు నానాసాహెబ్ చందోర్కర్ తోటి సిఫార్సు లేక మాధవరావు దేశపాండేకి రాసుకొని వస్తాడు బాబా దర్శనం కని. బాబా నాలుగు రోజులైనా మసీద్ మెట్లు ఎక్కనియడు. అతని కోరిక ఏం లేదు, బాబా గొప్ప మహాత్ముడు. ఆంగ్లేయులకు ఆ రోజు మహాత్ముల పైన చాలా మందికి భక్తి ఉండేది. ద్వారకామాయిలోకి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చొని బాబా యొక్క హస్తాన్ని ముద్దు పెట్టుకోవాలి, అదే అతని కోరిక. నాలుగు రోజులైనా ఏం ప్రయోజనం లేదు, బాబా రానియట్లేదు. ఇంకా ఐదో రోజు నేను వెళ్తున్నాను అని అంటే బాబా అంటాడు, ఇంకొక రోజు ఉండు అని అంటాడు. దాని అర్థం ఏమిటంటే తనకి ఏదో అనుభవం ఇవ్వదలుచుకుంటూ ఐదో రోజు ఖచ్చితంగా ద్వారకామాయిలోకి వచ్చి తన హస్తాన్ని ముద్దాడేటువంటి అవకాశం ఇచ్చేవాడు బాబా. కానీ ఏం చేస్తాడు, రేపుంటే ఏం లాభం, రేపు ఇంకా ద్వారకామాయి బయటనే కూర్చొని లోపల జరుగుతున్నటువంటి దాన్ని నేను చూడాలి, అందుకోసం ఉండాలని చెప్పి వెళ్తాడు. ఏమైంది, సైకిల్ గుర్రానికి సైకిల్ అడ్డం వస్తుంది, గుర్ర టాంగా బోల్తా పడుతుంది, విపరీతమైన గాయాలు అవుతాయి. రెండు రోజులు కోపర్గావ్లోనే తర్వాత వెళ్తాడు ముంబైకి.
అంటే బాబా చెప్పినట్టు మనకు వినకపోతే, చాలా సందర్భాల్లో చాలామంది చెప్తూ ఉంటారు నాకు కూడా, సార్ నేను సాటి సాయి భక్తురాలని చెప్పి నమ్మి రెండు లక్షలు ఇచ్చాను సార్, డబ్బులు ఇవ్వట్లేదు. సాటి సాయి భక్తురాలని చెప్పి నమ్మావు కదమ్మా, బాబానే ఇప్పిస్తాను. ఎందుకంటే ఆర్ ఆధ్యాత్మిక మార్గంలో ఆర్థిక సంబంధాలు ఉండకూడదమ్మా. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఆధ్యాత్మిక మార్గంలో ఆర్థిక సంబంధాలు ఉండకూడదు, కేవలం ప్రేమ సంబంధం మాత్రమే ఉండాలి. చాలా మందికి డౌట్ రావచ్చు, మరి బాబా ఆ రోజు వచ్చినటువంటి వాళ్ళందరినీ డబ్బు అడిగేవారు కదా, ఎందుకు అడిగేటువంటి వాడు? ఎవడు? బాబా క్లారిటీ ఉంది బాబాకు, ఎవడైతే భగవంతుడికి బాకీ ఉన్నాడో వాడి నుంచి మాత్రమే నేను దక్షిణ తీసుకుంటానన్నారు. అది మన విషయానికి మనం దాన్ని ఆర్థిక అంశాలను మనం అప్లికబుల్ చేసుకోకూడదు ఖచ్చితంగా. ఎందుకంటే వ్యాపారం వ్యాపారమే చేయాలి, బాబా మార్గం బాబా మార్గమే. వ్యాపారం విషయంలో డబ్బు విషయంలో అంతే నిక్కచ్చిగా ఉండాలి, ఆధ్యాత్మిక మార్గంలో అంతే కమిట్మెంట్ తోటి ఉండాలి. రెండింటినీ కలపకూడదు అనేటువంటి ఫార్ములా మనము ఇక్కడ నేర్చుకోవాలి. తర్వాత ఇదే అధ్యాయంలో మనకు అద్భుతమైనటువంటి బోధ ఉంటుంది. తనకు ఎవరైతే ప్రేమతో నివేదన చేస్తారో వారి ఇంటికి ప్రతిరోజు బాబా వెళ్తాడమ్మ. తర్కడ్ కుటుంబానికి సంబంధించినటువంటి లీల ఎంత అద్భుతంగా ఇక్కడ ఉంటుందంటే, తర్కడ్ భార్య సీతాదేవి తర్కడు, కొడుకు జ్యోతీంద్ర తర్కడ్ ఇద్దరు కూడా షిరిడి వెళ్ళాలనుకుంటారు. షిరిడి వెళ్ళాలన్నప్పుడు భర్త ఆత్మారాం తర్కడుకు ఒక వినతి చేస్తారు. పదే పదే అడుగుతారు, నువ్వు ఆ పని చేస్తా అంటే మేము షిరిడీలో ప్రశాంతంగా ఉంటాం. ఎందుకంటే తర్కడు ప్రార్థనా సమాజానికి సంబంధించినటువంటి వారు, విగ్రహారాధన ఫోటోల ఆరాధన చేయరు ప్రార్థనా సమాజం వాళ్ళు. కాబట్టి నువ్వు ప్రతిరోజు నివేదన చేయాలి బాబా కంటే, అరే మీరు వెళ్తుందే షిరిడీలో కదా, బాబాకు పేడానో ఇంకోటో కొని అక్కడ నివేదన చేయొచ్చు కదా, మళ్ళీ ఇంట్లో ఎందుకు నివేదన అని అంటాడు. లేదు లేదు, మన ఇంట్లో తప్పకుండా చేయాలి అని చెప్పి ఆ కండిషన్కు భర్త ఒప్పుకుంటేనే తను షిరిడీకి వెళ్తుంది. వెళ్ళి ఒక నాలుగు రోజులు నివేదన బాగా చేస్తారు, మరుసటి రోజు మర్చిపోతాడు. ఎందుకంటే మిల్లు నుంచి ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తే నివేదన చేయకుండా మిల్లుకి వెళ్ళిపోతాడు. వచ్చి భోజనానికి కూర్చుంటాడు. భోజనానికి కూర్చున్నప్పుడు ఏం జరుగుతుందంటే, ప్రతిరోజు కూడా నౌకరు బాబాకు నివేదన చేసినటువంటి దాన్ని తెచ్చి ముందు భోజనంలో పెడతారు. ఆ రోజు అది లేదు, పదార్థం కనిపించదు. అప్పుడు గుర్తొస్తుంది, అరే రే నేను బాబాకు నివేదన చేయడం మర్చిపోయాను, అరే నేను ఎంత తప్పు చేశాను అని చెప్పి బాబా చిత్రపటం ముందుకెళ్ళి సాష్టాంగం చేసి, బాబా నేను మూర్ఖుణ్ణి దుర్మార్గుణ్ణి, నీకు నివేదన చేయడం మర్చిపోయాను అంటారు. షిరిడీలో ఇంకోటి నడుస్తూ ఉంటుంది. ఇద్దరు తల్లి కొడుకు ఇద్దరు పోతారు. పోతే, అమ్మా ప్రతిరోజు లాగానే ఈరోజు బాంద్రాకు వెళ్ళానమ్మా, తలుపుకు తాళం వేసిందమ్మా, యజమాని ఇంట్లో లేడమ్మా, అయినా తలుపుకు తాళాలు వేసి ఉంటాయి నాకు అడ్డ, ఏ జన్మ రుణానుబంధమో తెలియదమ్మా, తలుపులు తాళాలు నీ ఇంటికి నాకు అడ్డు కాలేదు, ఇంట్లోకి ప్రవేశించానమ్మా. వెళ్ళి చూస్తే తినడానికి ఏమీ లేదమ్మా, కడుపు నకనకలాడుతూ ఉంటే తిరిగి మళ్ళీ వచ్చానమ్మా ఇక్కడికని అంటారు. సీతాదేవి నయనాలు వర్షించిపోతాయి. బాబా, నేను రోజు చేస్తున్నటువంటి నివేదనను నువ్వు స్వీకరిస్తున్నానని చెప్పడానికి ఈ రోజు.